పరిగెత్తారు

D financing down down D染 don,丈, analyze 100 days D's down, dog How many did it go over? langsung langsung ఉన్న సాక్షి పేపర్లో రాజధానిని వేసేల రాజధాని అని చెప్పి ఉదాహరించినటువంటి విషయం అందరూ చూస్తున్నదే దానికి ప్రతిగా మూడు రోజుల నుంచి రాష్ట్రం అంతా కూడా మహిళాలో ఒక నిలువెత్తుగా నిరసనలు తెలియజేసిన విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే అయితే దానికి సజ్జల రామకృష్ణారెడ్డి ఏమంటున్నాడంటే వాళ్ళు చేసిన తప్పుకి తెలుసుకోకపోగా క్షమాపణలు చెప్పకపోగా ఇలా చేసినటువంటి నిరసనలు తెలియజేస్తున్నటువంటి మహిళలందరూ కూడా శంకర జాతికి చెందిన వాళ్ళే అంటూ ఉన్నారు ఈ విధంగా జగన్ రెడ్డి అండ్ కో వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకోకపోగా మళ్ళీ ఈరోజు వాళ్ళు ఏం చేస్తున్నారంటే తల్లిని చెల్లిని గౌరవించకుండా ఎన్ వాళ్ళ గతంలో ఆంధ్రప్రదేశ్ అంటే అత్యాచార ఆంధ్రప్రదేశ్గా అత్యాచారాల్లో దేశంలోనే ప్రథమ స్థానంగా గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే తల్లిని చెల్లిని గౌరవించకుండా ఉండి రాష్ట్రం నుంచి పారదోలన విషయం కూడా అందరికీ తెలిసిందే అయితే వాళ్ళు సిగ్గరకుండా వాళ్ళు మహిళలకు పట్ల మానభంగాలు జరుగుతున్నాయని చెప్పి ఈ ఈరోజు నిరసన తెలియజేస్తూ ఉన్నారు ఈ వైనం ఎలా ఉందంటే దొంగే దొంగని దొంగ దొంగ అన్నట్టుగా ఈ విషయం తెలుస్తూ ఉంది దీనికి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇది మహిళని అవమానపరచడం మాత్రమే కాకుండా రాజధాని నిర్మాణాన్ని పాడు చేయాలనే కుట్ర బహిర్గతం అవుతూ ఉంది ఎందుకంటే గతంలో కూడా జగన్ రెడ్డి అనుకో అమరావతిని కమరావతి అని అమరావతిని బ్రహ్మరావతి అని ఎన్నో చేశారు అప్పుడు కూడా గతంలో రాజధాని మహిళల మీద ఎన్నో నిందలు వేశారు ఎప్పుడు కూడా వాళ్ళు రాజధాని అడ్డుకో అడ్డుకోవాలనే కుట్ర దీని వెనక దాగున్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కాబట్టి సాక్షి ఛానల్ రద్దు చేయాలని చెప్పి జగన్ రెడ్డిని భారతి రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి కృష్ణంరాజును కూడా అరెస్ట్ చేయాలని చెప్పి లోకం తరఫున విన్నవించుకుంటూ ఉన్నాం ఎన్నో పుణ్యక్షేత్రాలు విశ్వవిద్యాలయాలు ఎంతో గొప్ప ప్లేస్ అయిన అమరావతిని రాజధానిగా ఎంచుకొని దేవతల రాజధాని అని చంద్రమోహ చంద్రబాబు నాయుడు గారు ఎంతో గొప్పగా చెప్తే దాన్ని వక్రీకరిస్తూ సాక్షి అనే ఒక యదవ ఛానల్లో నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్ళ ఒక విధవ ఆ రిపోర్టరు ఏదో వేసల రాజధాని అది ఇది అని నోటికి ఇష్టం వచ్చినట్లు ఆంధ్రప్రదేశ్ మహిళలను అందరినీ కించపరిచే విధంగా మాట్లాడాడు అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలి అంతేకాదు వా ఆ ఛానల్ని వెంటనే బ్యాన్ చేయాలని మేము కోరుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డి వెనక్కుండి ఇలాంటి లుచ్చ రాజకీయాలు చేయడం మానుకొని అతను వెంటనే ఏపీని వీడి వెళ్ళిపోవాలని మహిళా లోకం తరఫున మేము కోరుకుంటున్నాం డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి డౌన్ డౌన్ ఈరోజు ముఖ్యంగా సాక్షి ఛానల్లో జరిగినటువంటి స్త్రీ మీద ఎలాంటి దుష్ప్రచారం జరిగిందో దానికి సంబంధించి ఈరోజు అంతా కూడా ర్యాలీగా కూటమి ప్రభుత్వం చేస్తున్నది స్త్రీ లేకుంటే జననం లేదు స్త్రీకి లేకుంటే గమనం లేదు స్త్రీ లేకుంటే జీవం లేదు స్త్రీ లేకుంటే సృష్టి లేదు అలాంటి స్త్రీని ఒక దుర్మార్గుడు నీచంగా మాట్లాడడం అనేది చాలా అవమానకరం ఇలాంటి స్త్రీలందరికీ కూడా దేశం మొత్తం మీద ఏ యదవైతే కూడా ఇలాంటి మాటలు తోలనాడాడో వాళ్ళు ఖచ్చితంగా స్త్రీలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని కూటమి ప్రభుత్వం ఈరోజు ఈ ర్యాలీని చేస్తున్నాము ఇలాంటి దుష్ప్ర ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా స్త్రీలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి లేదంటే ఈ యొక్క ర్యాలీ ఇంకా ఉధృతం చేస్తామని కూటమి ప్రభుత్వం ద్వారా హెచ్చరిస్తున్నాము సంఘటన అందరు చూస్తూనే ఉన్నారు ఇవాళ పదవ తారీఖు కూడా సాక్షి పేపర్ నుంచి కానీ భారతిరెడ్డి గారి నుంచి కానీ ఎటువంటి సమాధానం మహిళలకి సారి చెప్పడం కానీ ఇది జరిగిందని చెప్పడం కానీ ఇంత మళ్ళీ జరగలేదు అయితే శ్రీనివాసరావుని ఒక్కరిని పట్టుకున్నామని అంటున్నారు కృష్ణరాజుని ఎక్కడ దాచిపెట్టారని మేము తెలుగు కూట మహిళలు ప్రశ్నిస్తూ ఉన్నాం ఈ అన్నిటి మహిళలు విపరీతంగా ఆందోళన చెప్తా మమ్మల్ని వేయసాలన్నారు దేశంలో ఈరోజు సమాజంలో చూసుకున్నట్టయితే యాభై శాతం మహిళలు ఉన్నారు అందరూ కూడా మహిళల్ని దేవత ఆరాధిస్తారు ఈ ఒక్క జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు వీళ్ళే నీచంగా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి లిక్కర్లో ఎక్కడ దొరికిపోతానని అని చెప్పేసి ఈ వాళ్ళ చేత కొమ్మినేని శ్రీనివాసరావు చేత కృష్ణరాజు చేత ఇలాంటి హైటెక్ డ్రామా ఆడించి రామ అమరావతి మహిళల మీద దుష్ప్రచారం మొదలుపెట్టాడు మేము ఒకటే చేస్తున్నాం ఇది అమరావతి మహిళలే కాదు యావత్ భారతదేశ మహిళల్ని మీరు అవమానిస్తున్నారు దానితోడు ఖండించకపోగా వైసీపీ పార్టీ వాళ్ళు నిన్న సజ్జల రామకృష్ణ కానీ అంబటి రాంబాబు కానీ జాతి వాళ్ళు ఇట్లా చేస్తారని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి సంకర జాతి అంటే నీకేందో తెలుసు మేము మహిళని ప్రశ్నిస్తూ ఉన్నాం జాతి అంటే వయసు కంటే ఇంకా నిశ్చమైన పదజాలాన్ని ఒక ఉన్నత పదవిలో వైసీపీ పట్ల కీలక నేతగా ఉంటుంది ఈరోజు మీరు ఆ మాట అనటం అనేది చాలా తప్పు ఇప్పటికే మీరు చాలా తప్పులు తప్పుల మీద తప్పులు తప్పుల మీద తప్పులు చేసుకుంటా పోతా ఉన్నారు ఈ విధంగా చేసుకుంటా పోతున్నట్టయితే మీకు ఇంట్లో భార్య బిడ్డలు మహిళలు ఉన్నారు తల్లి చెల్లి అక్క చెల్లెళ్ళు ఉన్నారు ఈ వీళ్ళని మహిళల్ని దూషించుకుంటా పోతా ఉన్నారు మాది మహిళల్ని గౌరవించే పార్టీ జగన్ పార్టీ జగన్ ప్రభుత్వంలో ఒక అఘాహిత్యం కూడా జరగలేదని చెప్పి మీరు అంటూ ఉన్నారు నేను మేము ప్రశ్నిస్తూ ఉన్నాం తాడేపల్లి దగ్గర దళిత మహిళని అత్యా అత్యాచారం చేస్తే మీరు ఏం చేస్తారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఈ విధంగా కనుక మీరు చేసుకుంటా పోతున్నట్టయితే మహిళలాగా కోపాగ్ని వాళ్ళు ఆహుతా అయిపోతారని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం మహిళలను ఎంతో హీనంగా హీనాతహీనంగా మాట్లాడిన సాక్షి డిబేట్లో కూర్చొని ఎంత నీచంగా మాట్లాడి అందరు చూశారు దానికి నిరసనగాలో ప్రజలందరూ తరుణాలు చేసి వాళ్ళకి క్షమాపణ చెప్పాలని కోరుతుంటే సజ్జల రామకృష్ణ వచ్చి ఏం తప్పు జరిగింది అన్నట్టు మహిళల్ని నీచంగా కిరాతకంగా మాట్లాడుతున్నారు ఏ మిమ్మల్ని కొట్టినప్పుడు మీకు అంత బాధ వేసినప్పుడు ఆ రోజు చిత్తం సభలను పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు నన్ను చంద్రబాబు నాయుడు గారు ఎలా మాట్లాడారు ఎలా వీడియోలు చేశారు మీరు అందరు చూడలేదా ఒకసారి మీ అందరికీ నేను చూపిస్తాను ఆ వీడియో చూడండి మీకు మీకు అప్పుడు కానీ బుద్ధి కాని సిగ్గు కానీ అప్పుడు మీకు రాలేదా ఇప్పుడే వచ్చిందా ఇప్పుడు మిమ్మల్ని క్షమాపణ చెప్పమన్నందుకు మహిళలు నీచంగా మాట్లాడుతున్నారా మీకు కాస్త సిగ్గు ఉండాలి ఇప్పటికైనా మీకు సిగ్గు కనుకుంటే సాక్షి టీవీ బ్యాన్ చేసి జగన్మోహన్ రెడ్డి భారతీయ గారు ప్రజలు మహిళలందరికీ క్షమాపణ బహిరంగ క్షమాపణ చెప్పి సాక్షిని బ్యాన్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము ఇంకో విషయానికి వస్తే మీరు మహిళలకి గౌరవిస్తూ అంటారు మొన్నటి తీసుకోలేదా స్పా సెంటర్లు పెట్టుకొని ఇప్పుడు వైసీపీ ఎన్డీఏ కూటమి వచ్చినాక సెంటర్ మీద చేస్తారో మీకు తెలియదా ఒకసారి మీకు తెలియకపోతే తెలియపోతే లెక్కించుకుని చూసుకోవాలి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి బ్యాన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము